హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు గుత్తి పెట్రోల్ బంక్ దగ్గర అండి హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. హౌస్ డీటెయిల్స్ వచ్చేసి ముందే చెప్తున్నాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు. మీ రిక్వైర్మెంట్ కరెక్ట్ అదే ఉంటే. హౌస్ సైజ్ వచ్చేసి 27 into 40, south face, 65 lakhs, price negotiation, full furnished house అండి. ఇది వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్. ఫినిషింగ్ మీకు చూడొచ్చు ఎలా ఇచ్చారని చెప్పేసి. మెట్ల పక్కన ఒక కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది పార్కింగ్ ఏరియాలో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. మెట్ల కింద ఉన్న వాష్రూమ్ అండి ఇది. ఇప్పటి నుంచి ప్రతి వీడియోకి మీకు హౌస్ వీడియో స్టార్టింగ్లోనే డీటెయిల్స్ అన్నీ ఉంటాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడొచ్చు, ఫుల్ వీడియో చూసి కాల్ చేయొచ్చు. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈస్ట్ కూడా ఒక ఎంట్రన్స్ ఉంది. హాల్ అండి, హాల్లో పిఓపి, ఫ్లోరింగ్ కూడా మీరు గమనించవచ్చు ఎలా ఉందని. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. కిచెన్ అండి. కిచెన్ ఎంట్రన్స్లో మనకి లెఫ్ట్ సైడ్ పూజ గది అయితే ఇచ్చారు. రెండు బెడ్రూమ్స్కి ఎంట్రన్స్ అండి ఇది. వాల్ డిజైన్ గమనించవచ్చు ఎలా ఉందని మీరు. ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. 2 BHK ఇది, ready to move house, bank loan కూడా అవైలబుల్ ఉంది. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి, వుడ్ వర్క్ కూడా గమనించవచ్చు. ఫస్ట్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి ఇది. సెకండ్ బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉంది. టోటల్గా 3 వాష్రూమ్స్ అయితే ఉన్నాయండి. Second bedroom POP.
బ్యాక్ సైడ్ అండి మనకి కాంపౌండ్ వాల్ కూడా ఉంది, వాష్రూమ్ కూడా ఉంది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది అండి. హౌస్ సైజ్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను clear details, 27 into 40, south face, ఈస్ట్కి కూడా ఎంట్రన్స్ ఉంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 65 lakhs, price negotiation ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి హౌస్ ప్లాట్ ఏదైనా సేల్ చేయాలనుకుంటే మా నెంబర్ని కాంటాక్ట్ చేయండి. ఇంకొకటి, మా నుంచి హౌస్ తీసుకున్న వాళ్ళకు బ్యాంక్ వర్క్ కానీ, బ్యాంక్ లోన్ వర్క్ కానీ, రిజిస్ట్రేషన్ వర్క్ కానీ అన్నీ కూడా మేము దగ్గరుండి చూసుకుంటాం.